హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఫైబర్ ఎక్కువగా ఉండి ఆరోగ్యానికి చాలా హెల్దీ రెసిపీ అయిన గోరుచిక్కుడు ఫ్రైని ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అట్లానే చాలా హెల్దీ అండి. ఫైబర్ ఉంటుంది కదా, కాబట్టి పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రెసిపీని ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని గుప్పిడి పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. రుచిని బట్టి కారం అనేది ఎండుమిర్చి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే చిన్నగా ఉన్న ఎండుమిర్చి ఒక ఐదు వేసాను. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకొని కాస్త కలర్ చేంజ్ అవుతుంది అనగా పక్కకు తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఫ్రై అయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇందులో కొంచెం ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. మీరు ఎండు కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. తాలింపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. తాలింపు అంతా వేగాలండి. ముందుగా గోరుచిక్కులను చిన్నగా కట్ చేసి జస్ట్ ఒక విజిల్ రానిచ్చుకుంటే ఫ్రైకి బాగుంటుందని నేను జస్ట్ ఒక విజిల్ రానిచ్చాను. ఇప్పుడు తాలింపు అంతా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అడ్జస్ట్ చేసుకోవాలి ఇందులో. అట్లానే పచ్చిమిర్చి, ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చిని సన్నగా చీల్చి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఒకటి మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా గోల్డెన్ కలర్ రావాలి, బాగా క్రిస్పీగా రావాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉల్లిపాయ అంతా కూడా క్రిస్పీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా ఫ్రై అవ్వాలి కదా. ఇట్లా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చి కాస్త డ్రైగా అయినాక ఇప్పుడు ఇందులో జస్ట్ ఒక విజిల్తో ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలను వేసేసి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ గోరుచిక్కులు ఉడకపెట్టినప్పుడే నేను కాస్త సాల్ట్ వేసుకున్నాను కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ముక్కలన్నీ శుభ్రంగా కలిపేసుకొని మూత పెట్టేస్తే ఒక మూడు నిమిషాల తర్వాత మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది. చూడండి, ఎక్కువ ఉడకనిచ్చామనుకోండి పేస్ట్ అయిపోతుంది. జస్ట్ ఒక విజిల్ వస్తే సరిపోతుంది, పచ్చదనం అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కారం అంతా కూడా ముక్కలకు బాగా పట్టేటట్టు కలిపేసుకొని ఫ్లేవర్ పట్టడం కోసం మూత పెట్టేసుకుంటే గోరుచిక్కుళ్ళంతా కూడా కారం పడుతుంది. చూడండి, ఇట్లా కలర్ చేంజ్ ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ మిశ్రమంలో ముందుగా మనము కర్రీ అంతా కూడా బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో తేమ శాతం అనేది లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే గోరుచిక్కులు ఉడకబెట్టిన వేసాం కదా, కాస్త వాటర్ వస్తుంది. బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా పౌడర్ చేసుకున్న కారం మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి వేసేయకుండా కొంచెం కొంచెం ఇట్లా వేసుకొని కలుపుకుంటూ వేసుకున్నాం అనుకోండి, ముక్కలన్నీ కూడా ఈవెన్గా సమానంగా మసాలా కారం అనేది బాగా పడుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతా కలిపేసుకున్నాక ఒక మూత పెట్టేసామనుకోండి, ఫ్లేవర్స్ అన్నీ కర్రీకి బాగా ఉంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాత ఒకసారి చూడండి, కర్రీ అంతా కూడా పీల్చేసుకుంది. చూసారు కదా, మసాలా అంతా కూడా పట్టేసింది ముక్కలకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే లోపల వరకు ఫ్రై అయిపోతుంది. చూడండి, ఫ్రై అంతా రెడీ అయిపోయింది. ఇంకా మనం బౌల్లోకి తీసేసుకుందాము. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఈసారి గోరుచిక్కులు తెచ్చినప్పుడు ఫైబర్ ఉంటుంది, చాలామంది ఇష్టపడరు తినడానికి, కానీ ఇట్లా చేసామనుకోండి చాలా ఇంట్రెస్ట్గా తింటారు. అట్లానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. మీరు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి నా ఛానల్ ప్రమోషన్ కోసం. అట్లానే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లో వస్తాయి. Thank you for watching. Thank you for your support. Thank you.